Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి. ఈరోజు జామకాయలు వచ్చినాయి, తీసుకున్నాను. ఇవి 50 రూపీస్కి ఇచ్చాడు. ఇంకో 2 కాయలు ఇచ్చాడు. కొంచెం పండుగ ఉంటేను పక్కన పెట్టాను, వచ్చాక అమ్మాయి వాళ్ళు తింటారని. గీతుకి రిషికి జామకాయలు అంటే బాగా ఇష్టము, ఏమున్నా కాయలు తింటారు బాగా ఇష్టంగా, అందుకని వాళ్ళ కోసం జామకాయలు తీసుకున్నాను. మాకైతే నైట్ నుండి వర్షం పడుతుంది, చిన్న చిన్నగా పడతానే ఉన్నాయి. నైట్ ఎలాగ పడిందేమో కానీ ఉదయం నుంచి చినుకులు పడతానే ఉన్నాయి. మార్నింగ్ 11 నుంచి కొంచెం లేవు, 2:30 3 వరకు లేవు, మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇలాగా చినుకులు పడతానే ఉన్నాయి. ఇప్పుడు టైం 3:30 అవుతుంది. రిషి వచ్చేలోపు పనులన్నీ కంప్లీట్ చేయాలి. అమ్మాయి రాగానే హోంవర్క్ రాస్తాను అనిద్ది, నైట్ అయితే ఇంకా చేయదు. అందుకని పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మాయితో హోంవర్క్ చేయించాలి. ఇంకా అమ్మాయితో సరిపోయిద్ది. సో పనులన్నీ కంప్లీట్ చేయాలి. ఈ బట్టలన్నీ మడతెయ్యాలి, క్యాబేజీ కర్రీ చేయాలి. ఈ స్మెల్లే నాకు అదోలా అనిపించింది, కర్రీ తినను, ఇంకా చేస్తాను ఎలాగోలా తినాలి, ట్రై చేయాలి. అమ్మాయి వాళ్ళు కూడా తినరు, ఇంకే ఏదో ఒకటి చెప్పి పెట్టాలన్నమాట వాళ్ళకి. రిషి వచ్చేసింది ఫ్రెండ్స్. రిషులు రా నాన్నదా. రా, ఎంత బాగున్నావమ్మా. వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్ళావు, ఇప్పుడు ఎలాగున్నావు రిషి? ఆ టై ఏంది, ఆ టై ఏంది అలా చేసుకున్నావు? బాక్స్లో బకెట్లో వేసేసేయమ్మా. బకెట్లో వేసే. రిషులు ఈ కచీపుని జలుబు వచ్చినప్పుడు ఇలా తుడుచుకోవడానికి పెట్టుకొని వెళ్ళింది. అవునా రిషి, అంతేనా? ఇంక ఇప్పుడు బట్టలు మార్చుకుందాం మనం, ఓకేనా?
అవును.
టై తీసేసి
మమ్మీ, బెల్ట్ బ్యాగ్లో ఉంది.
బ్యాగ్లో ఉందా? అటు రిషి రెడీ అయింది. హోంవర్క్ చేయాలి, చేస్తావా? A to Z రాయాలా? Okay okay.
Mummy.
Pencil ఇదిగో,
H.
బాగా రాయి నాన్న.
E.
కత్తిపీట ఉంది ఇక్కడ, జాగ్రత్త నువ్వు.
U. V.
ఏ రిషి, లైన్స్ ఆంగ్ నాన్న.
కిందకి రాయకూడదు, ఈ లైన్లోనే రాయాలి. ఇలాగ రాయాలి. బి ఇలాగా ఇటు పక్క రాసిలా అలాగా.
పెద్దగా రాయాలా?
పెద్దగా రాయాలి. ముందుకు జరుగు.
రెడ్ వరకు కొంచెం ఇంతేనా?
వచ్చిందిదా, వస్తుంది అక్కాయి కూడా.
ఈరోజు మా మేడం ఇలాగ వేసుకొని రమ్మనింది.
నువ్వు బస్సు కూర్చుంటే నీకు చాక్లెట్ తెచ్చింది అక్క అయిపో.
గీతకి బాగలేకపోయేసరికి స్కూల్కి వెళ్ళటం లేదు. రిషి కూడా అందుకని నేను ఇంటి దగ్గర ఉంటాను, స్కూల్కి వెళ్ళననే అంటుంది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.